పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మంతెన రామరాజు తీరు హాస్యాస్పదంగా ఉందని, కుప్పనపూడిలో ప్రారంభించిన ప్రభుత్వ భవనాలను మరలా ప్రారంభించి ఆనందం పొందుతున్నారని నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు డీసీసీబీ చైర్మన్ పీవీఎల్ నరసింహారాజు విమర్శించారు.
ఎమ్మెల్యే రామరాజు గారి పరిస్థితి ఎలా ఉందంటే, కుప్పనపూడిలో ఒక సచివాలయం మొన్న 5వ తారీఖుని ప్రభుత్వ విప్పు భీమవరం శాసనసభ్యులైన గ్రంధి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అలాగే మరి హెల్త్ సెంటర్ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలతో సమక్షంలో ప్రారంభించడం జరిగింది. మరి ఆ భవనాలు కూడా మా ఆకివీడు మండల వ్యవసాయ సలహా మండలి చైర్మన్ అయిన నంద్యాల సీతారామయ్య గారు ఎంతో సుందరంగా వాటిని డబ్బు బిల్లుల మీద ఆధారపడకుండా అందంగా కట్టి 5వ తారీఖున మరి గౌరవ గ్రంధి శ్రీని గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడే నేను సోషల్ మీడియాలో చూశాను, మేము ఓపెన్ చేసిన బిల్డింగ్ని ఆయన మళ్ళీ వెళ్ళి రిబ్బన్ కట్టించి సునకానందపడుతూ ఉంటే ఆయన పరిస్థితి చూస్తే నవ్వు వస్తుంది. ఇదివరకు కూడా అలాగే చేసేవారు తెలుగుదేశం పార్టీ వారు. కొబ్బరికాయలు కొట్టిన చోటే మళ్ళీ కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసిన కాడే శంకుస్థాపనలు చేసేవారు తప్పించి ఏ కార్యక్రమం చేసేవారు కాదు. మరి అలా అన్ని భవనాలు ఎంతో సుందరంగా ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లోని సచివాలయాలు అన్నీ కట్టి మా పార్టీ పనులు చేస్తూ ఉంటే, మరి మేము ఓపెన్ చేసిన బిల్డింగ్లకి మళ్ళీ రిబ్బన్లు కట్టి ఓపెన్ చేసుకుని సునకానందం పడుతూ ఉంటే మరి ఆ ఎమ్మెల్యే గారిని చూసి నవ్వాలో ఏడవాలో తెలుస్తలేదు. ఏదైనా మంచి పని చేస్తే ఆయన చేతుల మీద ఏదైనా చేసి ఉంటే దాన్ని ప్రారంభించుకుని ఇది చూసుకోవాలి తప్పించి ఒకళ్ళు చేసిన ఓపెనింగ్లు మళ్ళీ చేసుకుంటానికి కనీసం సిగ్గన్నా లేకుండా ఆయన ఈరోజు ఒకరు ఓపెన్ చేసేసిన దాన్ని వెళ్ళి మళ్ళీ రిబ్బన్లు కట్టి కట్ చేసుకుంటున్నారంటే జనం నవ్వుకుంటారు. ఇలాంటి పనులు కార్యక్రమాలు కట్టిపెట్టి వారు చేసింది ఏదన్నా ఉంటే అవి ఓపెన్ చేసుకుని ప్రచారం చేసుకుంటే గౌరవంగా ఉంటుంది. కానీ ఇలాగా ఎవరో ఓపెన్ చేసిన దానికి మనం వెళ్ళి రిబ్బన్లు కట్ చేయటం అంటే ఇది అలా ఎవడో తలకాయ ఉన్నోడు ఎవడో ఇలాంటి పనులు చేయడు. అదంతా కూడా దగ్గర మరి ఆలోచించుకుని మనం చేసే పనులు ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకుని ప్రజల్లో నవ్వుల పాలు కాకుండా కాపాడుకోవాలని చెప్పి ఆయనకి సలహా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.